గత వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో పేదలకు ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారు. పేదలకు ఇల్లు కాదు, ఏకంగా ఊళ్ళు నిర్మించాలనే స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా గృహయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా చోట్ల కాలనీలు నిర్మాణం పూర్తయి ఎవరికి వారు గృహప్రవేశం చేశారు. గత ప్రభుత్వ హయాంలో మొదలై ఇటీవల పూర్తయిన ఇళ్లకు సంబంధించి గృహప్రవేశాలు చేయిస్తున్న చంద్రబాబు కూటమి పాలన మొదలైన తర్వాత మూడు లక్షల ఇళ్లు కట్టినట్లు ప్రచారం మొదలుపెట్టారు. ఒక్కటంటే ఒక్క సెంటు స్థలం ఇవ్వకుండా, ఒక్క ఇటుక కూడా పేర్చకుండా గత ప్రభుత్వ కృషిని సొంతం చేసుకోవడానికి చంద్రబాబు పడుతున్న పాట్లను చూసి ప్రజలు చీదరించుకుంటున్నారు.
గత ప్రభుత్వ హయాంలో మొదలై ఇటీవల పూర్తయిన ఇళ్లకు సంబంధించి గృహప్రవేశాలు చేయిస్తూ కూటమి పాలన మొదలైన తరువాత మూడు లక్షల ఇళ్లు కట్టినట్లు ప్రచారం మొదలుపెట్టారు. ఒక్కటంటే ఒక్క సెంటు స్థలం ఇవ్వకుండా, ఒక్క ఇటుక కూడా పేర్చకుండా గత ప్రభుత్వ కృషిని సొంతం చేసుకోవడానికి చంద్రబాబు పడుతున్న పాట్లను చూసి ప్రజలు చీదరించుకుంటున్నారు. జగన్ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో ప్రజలు ఇళ్లు నిర్మించుకుంటే వాటిని ప్రారంభోత్సవం చేస్తూ వాటన్నింటినీ తానే నిర్మించానని సీఎం చంద్రబాబు ప్రచారం చేసుకుంటున్నారు. తాను అధికారంలో ఉన్న ప్రతి సందర్భంలో ఏనాడూ పేదలకు సొంతింటి కలను నెరవేర్చిన దాఖలాలు లేని చంద్రబాబు ఇప్పుడు ఇలా ప్రచారం చేసుకోవడం చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు తన పాలనలో కనీసం ఒక్క సెంటు కూడా పేద ప్రజలకు ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో మూడు సెంట్లు స్థలం ఇస్తామని పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించిన చంద్రబాబు తన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర దాటుతున్నా సరే ఒక్కరికి కూడా ఒక సెంటు స్థలం ఇవ్వలేదు. గత ప్రభుత్వ హయాంలో పేదలకు ఇచ్చిన స్థలాల్లో పేదలు ఇళ్లను నిర్మించుకుంటే ఆ స్థలాలు తామే ఇచ్చిన విధంగా ఇళ్లను కూడా తామే కట్టినట్లు బిల్డప్ ఇస్తూ మరో క్రెడిట్ చోరీకి తెరతీశారు. సొంతిళ్లు లేని పేదల కష్టాలను పాదయాత్రలో కళ్లారా చూసిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇళ్ల పట్టాల పంపిణీ చేపట్టారు. పేదల సొంతింటి కల నెరవేరుస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని సాకారం చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేశారు. నిధుల విషయంలో రాజీ లేకుండా విడుదల చేశారు. ఇళ్లను కాదు, ఏకంగా ఊళ్లను నిర్మిస్తున్నామని చెప్పి గృహయజ్ఞానికి శ్రీకారం చుట్టారు. రెండు వేల ఇరవై డిసెంబర్ ఇరవై ఐదున తూర్పుగోదావరి జిల్లా కొమరగిరిలో ఇళ్లు పట్టాల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్లు కట్టించే లక్ష్యంగా స్థలాలు కూడా ఇచ్చారు. కుల, మత, రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి లబ్ధిదారుణ్ణి ఎంపిక చేసి స్థలాన్ని కేటాయించింది వైఎస్ జగన్ ప్రభుత్వం. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు ఒక్క సెంటు స్థలం పేదలకు ఇవ్వలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలాల మంజూరులో భాగంగా అమరావతిలో కూడా యాభై వేల మందికి జగన్ ప్రభుత్వ పాలనలో ఇళ్ల స్థలాలు కేటాయిస్తే దానిపై కోర్టుకు వెళ్లి చంద్రబాబు అడ్డుకున్నారు.
జగన్ ప్రభుత్వం అమరావతిలో పేదలకు కేటాయించిన స్థలాలను కూడా వెనక్కు తీసుకున్న బాబు ప్రభుత్వం ఇప్పుడు తీరిగ్గా జగన్ ప్రభుత్వ పాలనలో జరిగిన మంచిని తన ఖాతాల్లో వేసుకుంటోంది. జగన్ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన స్థలాల్లో ప్రజలు ఇళ్లను నిర్మించుకుంటూ ఉంటే ఆ ఇళ్లను తామే ఇచ్చినట్లు ప్రచారం చేసుకుంటూ క్రెడిట్ చోరీకి చంద్రబాబు పాల్పడుతున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సంవత్సరంన్నర కాలంలో చంద్రబాబు చేసింది ఏమీ లేకపోవడంతో గత ప్రభుత్వ హయాంలో జరిగిన పనిని తామే చేసినట్లు ప్రచారం చేసుకోవడంతో ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. చంద్రబాబు ఏం చెబితే అదే కరెక్టేననుకుంటున్న ఎల్లో మీడియా ఆ మేరకు బాబుకు జాకీలు వేసి లేపుతూ లేనిపోని కీర్తిని ఆపాదిస్తూ ప్రచారం చేస్తోంది.